హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన వీడియోలోకి కనుక వస్తే, నిన్న తిరుపతిలో జరిగిన సంఘటన అండి. నేను ఇది మాట్లా మాట్లాడాలో లేదో తెలియట్లేదండి, కానీ ఖచ్చితంగా మాట్లాడాలనిపిస్తుంది. విషయం ఏంటంటే, మొన్న సినిమా కోసం వెళ్ళి ఒకరు చనిపోయారు, ఒక రే రేవతి అని. నెక్స్ట్ ఇప్పుడు వచ్చి ఇలా ఆరుగురు చనిపోయారు దైవ దర్శనానికి వెళ్ళని. ఇది చాలా దురదృష్టకరమైన ఘటన అండి. ఎందుకంటే మనం ఏదో దేవుణ్ణి చూడాలని వెళ్తాము, అక్కడికి వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకోవడం అనేది చాలా బాధాకర విషయం అనమాట. ఎవరి ఫ్యామిలీకైనా అది లాసే. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎప్పుడైనా క్రౌడ్ ఉన్నప్పుడు, అంటే బాగా జనం ఉన్నప్పుడు మీరు వెళ్ళొద్దండి. ఇప్పుడు దేవుడి దర్శనానికి అప్పుడు వెళ్ళకపోతే ఒక పది రోజుల తర్వాత వెళ్ళొచ్చు, ఒకేసారి అలా వెళ్ళొద్దు అనమాట మీరు. ఎందుకంటే మీ ఫ్యామిలీ మీరు కోల్పోతే, మీ ఫ్యామిలీ మిమ్మల్ని కోల్పోతే అంతకంటే బాధాకరం ఏమి ఉండదండి. ఏదో ఒక యాక్సిడెంట్ అయ్యో, లేకపోతే హెల్త్ బాగాకో, లేకపోతే ఏ ఏదన్నా కరిసో ఏదన్నా జరిగో చనిపోవడం వేరు, ముసలి వాళ్ళు అయ్యి చనిపోవడం వేరు. అలా కాకుండా ఒక తొక్కిడి తొక్కిసలాటలో చనిపోవడం అనేది చాలా దుర దురదృష్టకరమైన సంఘటన అండి. కాబట్టి అలా ప్రాణాలు పోగొట్టుకోవద్దు. ఎందుకంటే మనిషి ప్రాణాలు అనేవి అన్నిటికంటే ముఖ్యమైనవి అండి. మనం ప్రాణంతో ఉంటేనే కదా ఏదైనా సాధించేది లోకంలో. కాబట్టి మనిషి ప్రాణం అనేది ముఖ్యమండి. దైవ దర్శనాలు, ఈ సినిమాల కోసం మీ ప్రాణాలు పోగొట్టుకోవద్దండి. దేవుడు మిమ్మల్ని ఫస్ట్ రోజే ఏం చూడమనలేదు కదా. సినిమా సినిమా కూడా ఫస్ట్ రోజే చూడాల్సిన అవసరం లేదు కదా. కొన్ని రోజులు పోతే అది టీవీలో కూడా వస్తుందన్నమాట. అలాంటి విషయాల కోసం మీరు ప్రాణాలు పోగొట్టుకోవడం అనేది బా మంచి విషయం కాదనమాట. ఏదైనా ఒక మీరు ఖచ్చితంగా చూడాలనుకుంటే ఒక టెన్ డేస్ తర్వాత వెళ్ళండి, అప్పుడు ఫ్రీగా ఉంటారు. అదేవిధంగా మీకు ఏదైనా ఒత్తిడి అనిపించింది అనుకోండి, వెంటనే వె వెనక్కి వచ్చేసేయండి, తప్పేం లేదు. ముందు మనం బ్రతికుండాలి కదా. అక్కడికి వెళ్ళి అలా చేయడం కంటే బ్రతికుంటే తర్వాత అయినా చూడవచ్చు, అదనమాట విషయం. కాబట్టి సినిమాల కోసం, దైవ దర్శనాల కోసం ప్రాణాలు పోగొట్టుకోవద్దండి. దేవుడు మిమ్మల్ని ఫస్ట్ రోజే రమ్మని చెప్పలేదు. అదేవిధంగా తర్వాత కూడా చూడొచ్చు. సినిమా కూడా మీరు ఫస్ట్ డేనే చూడాల్సిన అవసరం అయితే లేనే లేదండి. తర్వాత అయినా చూ సినిమా చూడకపోయినా కూడా ప్రాబ్లం లేదండి. మీకు అంతగా ఇంట్రెస్ట్ ఉంటే తర్వాత అయినా చూడొచ్చు అనమాట. ఇదండి నేను చెప్పదలుచుకుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ పిల్లలతో అసలైతే వెళ్ళొద్దు ఎక్కడికైనా సరే. మీరు కూడా క్రౌడ్లో వెళ్ళొద్దండి. మీకు ఏదన్నా డౌట్గా ఉంటే వెనక్కి వచ్చేసేయండి, పర్వాలేదు. లాస్ అయితే మనీ ఒకవేళ లాస్ అయితే లాస్ కావచ్చు, కానీ ప్రాణం అనేది ముఖ్యమండి అన్నిటికంటే. కాబట్టి మన సబ్స్క్రైబర్స్ ఎవరు కూడా ఈ పొరపాటు చేయకూడదని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. అదేవిధంగా చనిపోయిన వాళ్ళకి కూడా మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను, వాళ్ళ ఆత్మలు అనేవి మనశ్శాంతి, వాళ్ళకి శాంతి చేకూరాలని. ఇదండి ఈరోజు నా వీడియో. అదే నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you అండి, thank you very much.